Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో స్వస్థత గుడారం సంఘంలో చేరి సంఘములోను లైవ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని పిల్లలందరికీ ప్రభువును రక్షకుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మన పట్ల కృప చూపించి, కనికరం చూపించి మరి యొక్క ఆదివారపు ఆరాధనలో మనందరం పాలుపంపులు పొంది ఆయన్ని మహిమపరచడానికి దేవుడు చూపినటువంటి మహాకృపను బట్టి ఆయనకు వేలాది వందనాలు తెలియజేస్తూ తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మిక్కిలి కృపా కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయన. ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో మరి ఒక్కసారి నీ సన్నిధిలో చేరి నీ నామాన్ని ఘనపరచడానికి, నీ నామాన్ని మహిమపరచడానికి, నీ నామాన్ని స్తుతించటానికి మీరు చూపినటువంటి మహాకృపను బట్టి నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. పరిశుద్ధుడి ఒక తండ్రి, నువ్వెంతైనా నమ్మదగినటువంటి దేవుడవు. మా జీవితాలలో దినదినము మీరు చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి కార్యాలు బట్టి నిన్ను మహిమపరుస్తున్నాం. దయగల మా నాయన, నీ కృపచేత నీ కనికరం చేత మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకునండి, మీ ఆత్మతో నింపండి. పరిశుద్ధుడి ఒక తండ్రి, ఈ ఆలయాన్ని మహిమపరచండి. ఈ మందిరములో మీరుండండి. ఈ మందిరమందు చేయబడు, ఈ స్థలమందు చేయబడు ప్రార్థనల మీద మీ కనుదృష్టి ఉంచండి. ఎవరెవరైతే ఏ బాధతో, వేదనతో, శోధనతో, బంధకంతో ఇక్కడికి వస్తున్నారో తండ్రి, వారందరినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను. ఎవరినము విడిచిపెట్టి వెళ్ళక మునిపే వారికి సమాధానంతో సెలవిప్పించమని వేడుకుంటున్నాను. ప్రత్యేకంగా వాయిద్య పరిచర్య చేస్తున్న బిడ్డలను దీవించండి, మీ ఆత్మను వారిలో ఉంచండి. వారు వాయిస్తున్నప్పుడు తండ్రి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు స్తుతి ఆరాధనలో మీరు జరిగించమని వేడుకుంటున్నాను. వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. దయగల మా నాయన, నీ పాదాల స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రత్యేకముగా పరిశుద్ధుడి ఒక తండ్రి, లైవ్ టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, ఈ సంఘములో పరిచర్య చేస్తున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి.
వచ్చిన బిడ్డల బట్టి నీకు స్తోత్రం. లైవ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని వాచ్ చేస్తున్న బిడ్డలను బట్టి నీకు స్తోత్రం నాయన. ఆది నుంచి అంతం వరకు మీ అధ్యక్షతన, మీ నడిపింపులో దయచేసి మీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకోమని ఇప్పుడు పాడుతూ ఉండగా తండ్రి, మా స్తుతుల మీద మీరు ఆసీనులై నడిపించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసు ప్రశస్తమైన నామములో ప్రార్థించుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. నిజంగా ఆయన్ని స్తుతించి మనం కీర్తించి ఘనపరిచి పరిశుద్ధాత్మతో మనము నింపబడాలి. హల్లెలూయా. ఈ పాట పాడుకొని దేవుని మనందరం కూడా స్తుతిస్తాం. స్తుతించి కీర్తించి ఘనపరతును నా యేసయ్యా. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభుని ఆరాధించండి. స్తుతించి కీర్తించి ఘనపరతును నా యేసయ్యా. స్తుతించి కీర్తించి ఘనపరతును నా యేసయ్యా. నీవే నా ఆరాధన యేసయ్యా, నీవే నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నీవే నా ఆత్మకు ఆనందమయ్యా, నీవే నా ఆత్మకు ఆధారమయ్యా. స్తుతించి కీర్తించి ఘనపరతును నా యేసయ్యా.
గాఢంధకారములోన వెలుగై నడిపించినావు, అగాధ జలములలోన వెలుగై నడిపించినావు. గాఢంధకారములోన వెలుగై నడిపించినావు, అగాధ జలములలోన మార్గము చూపించినావు. అనుదినము మన్నాను పంపి, అనుదినము మన్నాను పంపి ప్రజలను పోషించినావు, నీ ప్రజలను పోషించినావు. స్తుతించి కీర్తించి కనపరతును నా యేసయ్యా. అగ్నిగుండము నుండి నీవు విడిపించినావు, సింహపు నోట నుండి మరణము తప్పించినావు. అగ్నిగుండము నుండి నీవు విడిపించినావు, సింహపు నోట నుండి మరణము తప్పించినావు. ప్రతిక్షణము నీవు తోడుగా ఉండి, ప్రతిక్షణము నీవు తోడుగా నుండి ప్రజలను రక్షించినావు, నీ ప్రజలను రక్షించినావు. స్తుతించి కీర్తించి కనపరతును నా యేసయ్యా.
స్తుతించి కీర్తించి ఘనపరతును నా యేసయ్యా. స్తోత్రం, గ్లోరీ. పాపములో ఉన్న మాకై రక్తము చిందించినావే, మరణములో ఉన్న మాకై సిలువలో మరణించినావే. పాపములో ఉన్న మాకై రక్తము చిందించినావే, మరణములో ఉన్న మాకై సిలువలో మరణించినావే. అనుదినము మా తోడుగా ఉండి, అనుదినము మా తోడుగా ఉండి మమ్మను నడిపించు దేవా, మము పరముకు నడిపించు దేవా. స్తుతించి కీర్తించి ఘనపరతును నా యేసయ్యా. స్తుతించి కీర్తించి ఘనపరతును నా యేసయ్యా. నీవే నారాధన యేసయ్యా, నీవే నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నీవే నా ఆత్మకు ఆనందమయ్యా, నీవే నా ఆత్మకు మకరందమయ్యా. స్తుతించి కీర్తించి ఘనపరతును నా యేసయ్యా. స్తుతించి కీర్తించి ఘనపరతును నా యేసయ్యా. హల్లెలూయా.
ఉన్నాడు దేవుడు మనకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు అంటూ కష్టాలలోన, నష్టాలలోన, వేదనలోన, శోధనలోన ఆయన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. మన పాటల పుస్తకంలో నుంచి 146వ పాట పాడుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. ఉన్నాడు దేవుడు మనకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. కష్టాలలోనా నష్టాలలోనా వ్యాధులలోనా శోధనలోనా ఉన్నాడు దేవుడు మనకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. గాఢాంధకారములో సంచరించిన, కన్నీటి లోయలో మునిగి తేలినా, గాఢాంధకారములో సంచరించిన, కన్నీటి లోయలో మునిగి తేలినా, కరుణలేని లోకము కాదన్నను, కరుణలేని లోకము కాదన్నను, కన్నీరు తుడుచును నీవాడు. ఉన్నాడు దేవుడు మనకు తోడు, విడనాడడన్నడు ఎడబాయడు. గ్లోరీ! స్తోత్రం. యెహోవా సన్నిధిలో నివసింతును, చిరకాలమాయనతో సంతునింతును. యెహోవా సన్నిధిలో నివసింతును, చిరకాలమాయనతో సంతసింతును. కృపా మధుర క్షేమములే నా వెంట ఉండును, కృపా మధుర క్షేమములే నా వెంట నుండును. బ్రతుకు కాలమంతయు హర్షింతును. ఉన్నాడు దేవుడు మనకు తోడు, విడనాడడన్నడు ఎడబాయడు.
ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. కష్టాలలోనా నష్టాలలోనా వ్యాధులలోనా వేదనలోనా ఉన్నాడు దేవుడు మనకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. హల్లెలూయా.
మనమందరం కలిసి నా కనుల వెంబడి కన్నీరు రానియక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన నా యేసయ్య నీకే ఆరాధన అనే పాట పాడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. నా కనుల వెంబడి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. నా కనుల వెంబడి కన్నీరు రానీయక, అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై, నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. నా కనుల వెంబడి కన్నీరు రానీయక.